హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొకసారి కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఆల్రెడీ తమ్నైల్లో చూసారు కదండి, lasoon chutney. ఏంటి టైటిల్ డిఫరెంట్గా ఉందనుకుంటున్నారా? ఎప్పుడు తెలుగేనా అండి? అందుకే ఈసారి హిందీలో ట్రై చేశానండి lasoon chutney అని చెప్పి. సో లసూన్ అంటే వెల్లుల్లి అండి, హిందీలో వెల్లుల్లిని లసూన్ అంటారు. సో ఈ వెల్లుల్లితో మనం ఈరోజు ఒక మంచి పొడి అయితే చేసుకోబోతున్నాము. సో ఈ పొడి ఏంటంటే అన్ని వయసుల వారు చక్కగా తీసుకోవచ్చండి. ముఖ్యంగా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు, లేకపోతే బిడ్డను కని బాలింతలు ఉంటారు కదండి, వాళ్ళకి పాలు బాగా పట్టాలన్నా చక్కగా పథ్యంగా కూడా ఉపయోగపడుతుంది. అలాగే దీంట్లో కాల్షియము అన్ని రకాలుగా అన్నీ కూడా చక్కగా అందుతుందండి. పిల్లలకు కూడా సందేహం లేకుండా పెట్టుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం చాలా సులువు, ఎందుకంటే ఇవన్నీ పదార్థాలు కూడా వేసేవన్నీ కిచెన్లో మనకి అందుబాటులో ఉన్న వస్తువులే. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. సో మీకు కానీ నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి, ఎందుకంటే వీడియోని చూస్తున్నారు కానీ ఎవరు లైక్స్ అనేది ఇవ్వట్లేదండి. లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. సో లైక్ చేయండి. ఇప్పుడైతే మనం పదార్థాలు చూద్దాం. చూసారా, నేనైతే మీకు తెల్లగడ్డలు అంటే వెల్లుల్లి చూపించాను కదండి. సో ఈరోజు ఈ వెల్లుల్లితోనే మనం ఈ చట్నీ అనేది ప్రిపేర్ చేయబోతున్నాము. చట్నీ కాదండి, పొడి. సో చూడండి, నేనైతే ఒక వెల్లుల్లి గడ్డనంతా తీసుకొని ఇలాగా కొంచెం కొంచెంగా పొట్టు అనేది వదిలేసానండి. పూర్తి స్థాయిలో పొట్టు అయితే తీయకుండా అలా కాస్త పొట్టు అనేది పెట్టి పెట్టాను. తర్వాత చూస్తున్నారు గుప్పెడంత వేరుశెనగ గుళ్ళండి. గుప్పెడు నా నేను నా చేతికి గుప్పెడికి తీసుకున్నాను. వీటిని ఆల్రెడీ నేను నూనెలో వేసి ఫ్రై చేసి పెట్టుకున్నానండి. మామూలుగా మీరైతే డైరెక్ట్గా నూనెలో వేసుకుని వేయించుకోవచ్చు. తర్వాత ఒక ఒకటిన్నర స్పూన్ దాకా తెల్ల నువ్వులు తీసుకున్నాను. అలాగే ఒక స్పూను జీలకర్ర, చూస్తున్నారు కదండి, ఇవన్నీ పచ్చివే. తర్వాత రెండు స్పూన్లు కారము, మామూలు మనం కూరల్లో వాడుకునే కారం. ఇంకా ఇది వచ్చి ఎండు కొబ్బరి పొడి అండి, నేను తురిమి తీసుకున్నాను. లేదంటే మీరు ముక్కలుగా కూడా వేసుకోవచ్చు. తురిమితే ఏంటంటే మనకి తొందరగా అయిపోతుందండి. జస్ట్ ఒక ఐదు నిమిషాలు, ఐదు పది నిమిషాలు మనకి పొడి అనేది రెడీ అయిపోతుంది. తర్వాత ఒక మూడు నాలుగు రెబ్బల కరివేపాకు, చూస్తున్నారు కదా, ఇలా నేను పట్టుకున్నాను. సో ఇవి ఒక నాలుగు రెబ్బల దాకా కరివేపాకు తీసుకున్నాను. రుచికి సరిపడినంత రాళ్ళ ఉప్పు, సాల్ట్ అయినా తీసుకోవచ్చు మీరు. చూస్తున్నారా, ఇవన్నీ కూడా మనకి కావాల్సిన పదార్థాలు. కాకపోతే కారము, ఉప్పు అనేది మనము లాస్ట్లో యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ముందుగా పొయ్యి మీద ఒక పాన్ పెట్టేసి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసానండి, ఎక్కువ కూడా వేయలేదు. ఆల్రెడీ నేను వేరుశనగ గుళ్ళని వేపి పెట్టుకున్నాను, కాకపోతే వీటన్నిటితో కూడా మళ్ళీ ఒకసారి అనేది వేపుతున్నాను. సో చూడండి, ఇవి చక్కగా ఇలాగా పొట్టు ఊడేలాగా మనము ఈ వేరుశనగ గుళ్ళను వేపుకున్న తర్వాత ఇందులోకి మొదటగా ఎండు కొబ్బరి పొడి అండి. ఎండు కొబ్బరి పొడిని నేను రెండు స్పూన్లు తీసుకున్నానండి.
గ్రేట్ చేసి అంటే తురిమి తీసుకున్నాను. ఒక స్పూను జీలకర్ర చూస్తున్నారు కదా. సో ఈ రెసిపీని ట్రై చేసి మీరు రుచి చూస్తేనే మీకు అర్థమవుతుందండి. అంటే వేసే ప్రతి దినుసు, దీంట్లో వేసే ప్రతి పదార్థం కూడా అంత హెల్దీ. అలాగే నేను ఒలిచిపెట్టుకున్న ఒక వెల్లుల్లి గడ్డ మొత్తం కూడా వేసుకుంటున్నాను. పూర్తిగా పొట్టు అయితే వలవకండి, కాస్త ఒక నాలుగైదు పాయలకి పొట్టు అనేది అలా వదిలేసేసేయండి. చూడండి, ఇవి కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు కరివేపాకు చూస్తున్నారు కదా, ఆయిల్ చాలా తక్కువ పడుతుంది. కాకపోతే ఈ పొడి అయితే చాలా చాలా బాగుంటుందండి. సో అందుకే అన్నిసార్లు చెప్తున్నాను, ట్రై చేసి ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితేనే లైక్ చేయండి. సో చూడండి, ఇలాగా ఇవన్నీ కూడా వేపుకున్న తర్వాత ఇప్పుడు నువ్వులు నువ్వులు ఏంటంటే తొందరగా వేగిపోతాయి కదండి, ప్యాన్ హీట్గా వేగిపోతాయి. అందుకని చివరిగా అయితే నేను ఇలా నువ్వులు అనేది యాడ్ చేసుకుంటున్నాను. సో ఈ ఒకటిన్నర స్పూన్ దాకా తెల్ల నువ్వులు అనేది వేసుకున్నానండి. తెల్ల నువ్వులే వేసుకోండి. చక్కగా సిమ్లో పెట్టేసుకొని ఆ ఒక్క స్పూన్ ఆయిల్లోనే ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. కొంచెం కలర్ మారుతాయి, నువ్వులు కానీ ఎండు కొబ్బరి పొడి కానీ మీకు మారుతాయి. అలాగే కరివేపాకు క్రిస్పీగా వస్తుందండి. మీరు పట్టుకొని కరివేపాకుని నలిపితే పొడుము అయిపోవాలి, అలా రావాలండి. చూస్తున్నారా, ఇలా వచ్చేసింది కదా. సో ఇప్పుడు వీటిని మనం చల్లార పెట్టుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. చూస్తున్నారా, చక్కగా మనకి కరివేపాకు పొడి పొడి అయిపోతుంది, అంటే అన్నీ కూడా వేగిపోయినాయి. సో వీటిని పక్కన పెట్టి చల్లార పెట్టేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని వెంటనే మిక్సీ అయితే తిప్పకూడదండి దీన్ని. అంటే మిక్సీ తిప్పడం అంటే దీంట్లో వేరుశనగ గుళ్ళు అలాగే మనం నువ్వులు వేస్తున్నాం కాబట్టి ఆయిల్ అనేది బయటకు వస్తుంది కాబట్టి. సో నేను క్వాంటిటీ కూడా కొంచెం అండి తీసుకున్నాను, ఎందుకంటే నాకు ఎప్పుడు కావాలన్నా అప్పుడు చేసుకునేలాగైతే పెట్టుకున్నాను. ఇది నెల రోజులైతే నిల్వ ఉంటుంది, అంటే చేసిన తక్కువే కాబట్టి ఒక వారంలో అయితే ఫినిష్ అయిపోతుందండి. సో మీకు నెల రోజుల పాటు చక్కగా బయట నిల్వ పెట్టుకోవచ్చు, తర్వాత ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. కాకపోతే ఇది ఫ్రెష్గా చేసుకుంటేనే టేస్ట్ సూపర్ ఉంటుందండి. ఇలాగ మీరు మిక్సీ జార్లో వేసేసుకొని ఇప్పుడు మనం ఇందాక కారము ఉప్పు చూపించాం కదండి, ఉప్పు అనేది కొంచెం తగ్గించి వేసుకోండి, కావాలంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు మీరు కావాలంటే. అలాగే కారపొడి కారపొడి కూడా వేసేసుకొని ఇంకా మనము మిక్సీ అనేది పట్టుకోవాలండి. మిక్సీ ఏంటంటే మీరు మామూలుగా అయితే తిప్పకండి, పల్స్ తిప్పండి. ఒక త్రీ ఫోర్ టైమ్స్ మీరు పల్స్ తిప్పేస్తే ఆటోమేటిక్గా మీకు కొంచెం బరగ్గా అనేది వస్తుందండి. అదే మీరు డైరెక్ట్ మిక్సీ పట్టారనుకోండి, ఈ వేరుశనగ వేరుశనగ నుంచి అలాగే నువ్వుల నుంచి కూడా అలాగే మనం వేసిన వెల్లుల్లిలోంచి కూడా కొంచెం ఆయిల్ అనేది రిలీజ్ అయ్యి ముద్దలా కట్టేస్తుంది. మీరు పల్స్ తిప్పడం వల్ల ఏంటంటే ఇది పొడి పొడిగా చక్కగా మీకు బాగుంటుందండి తినడానికి. సో ఇది ఇడ్లీ, దోశ, మీకు ఇంకా పూరి పూరి కూడా చక్కగా తినచ్చండి. ఏదైనా వేపుళ్ళు చేసుకున్నప్పుడు వేపుళ్ళలో కూడా చల్లుకోవచ్చు. డైరెక్ట్గా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని కూడా తినచ్చండి. కారము ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే వెల్లుల్లిలో ఘాటు ఉంటుంది కాబట్టి కారము వేసుకునే దాన్ని బట్టి అంటే తగిన మోతాదులో మాత్రం వేసుకోండి. సో చూస్తున్నారా, మన వెల్లుల్లి అంటే వెల్లుల్లితో చేసిన పొడి అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని vellulli karam అని కూడా అనలేను, ఎందుకంటే డిఫరెంట్గా అండి, అంటే అన్నీ కూడా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న పదార్థాలు వేసి చేసుకున్నాం కాబట్టి నేను lasoon chutney అని చెప్పి పేరు పెట్టాను. చెప్పాను కదా, మీరు ఏ టైప్ ఆఫ్ బ్రేక్ఫాస్ట్లో కూడా చక్కగా మీరు దీన్ని సైడ్గా వాడుకోవచ్చు. మీకు కన్నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.